హలో అండి, welcome to Nivi's kitchen. Please do like, share and subscribe to my channel. ఈరోజు నివీస్ కిచెన్లో కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. అండ్ ఈ కాకరకాయ ఫ్రై మీరు రెగ్యులర్గా చేసేదానికంటే కొంచెం వెరైటీగా చేయాలన్నమాట. అంటే పొడి దాంట్లో వేసే మసాలా పొడి ఉంటుంది కదా, అది మనం రెడీ చేసుకొని దాంట్లో మిక్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ప్రాసెస్ మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వీడియో మొత్తం చూడండి. దానికోసం నేను చిన్న చిన్నగా ఉన్న కాకరకాయల్ని సెలెక్ట్ చేసుకోండి, ఎందుకంటే పెద్దగా ఉంటే కొంచెం చేదు ఎక్కువ ఉంటుందన్నమాట. సో చిన్నగా ఉన్న కాకరకాయలను తీసుకోండి. ఇట్లా రౌండ్గా రింగ్స్ లాగా కట్ చేసుకోండి. కట్ చేసుకోవడం మీ ఇష్టం అండి, నేను మాత్రం ఇలా ప్రిఫర్ చేస్తాను, రౌండ్గా రింగ్స్ లాగా. ఇలా అయితేనే బాగుంటుంది, క్రిస్పీగా వస్తాయి అన్నమాట. అండ్ ఈ కాకరకాయలు కట్ చేసుకునేటప్పుడు మనం గింజలతో సహా తీసుకోవాలండి. గింజలు మాత్రం అస్సలు పడేయకండి. కొంతమంది లోపల గింజలు తీసేసి వండుతుంటారు కదా, అలా చేయకండి. గింజలతో సహా కట్ చేసుకోండి. అలా అన్నీ ఈక్వల్గా కట్ చేయండి రింగ్స్ లాగా. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో వాటర్ పోసుకొని ఆ వాటర్లోనే సాల్ట్ ఇంకా పసుపు యాడ్ చేసుకోండి. రెండు మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని సాల్ట్ మొత్తం కరిగిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు వేయండి. ఇలా సాల్ట్ వాటర్లో ఇలా వేయడం వల్ల దాంట్లో ఉన్న చేదు ఉంటుంది కదా, అది పోతుందన్నమాట. మొత్తం కాకపోయినా కొంచెమైనా పోతుంది. అందుకోసమని సాల్ట్ పసుపు వాటర్లో వేస్తున్నాను నేను. బాగా స్క్వీజ్ చేసుకోండి. అట్లా స్క్వీజ్ చేసుకోవడం వల్ల మొత్తం చేదు పోతుందండి. తర్వాత అది వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మొత్తం ఒక 5 మినిట్స్ ఉంచండి, తర్వాతనే ఇలా చేసుకోండి. ఇలా జల్లి గిన్నె ఉంటుంది కదా, అలాంటి వాటిలో తీసుకోండి. ఎందుకంటే ఎక్స్ట్రా ఏమన్నా వాటర్ ఉంటే వెళ్ళిపోతుంది బయటికి. ఎందుకంటే మనం తర్వాత డీప్ ఫ్రై చేయాలి కదా, అందుకోసమని ఇలా జల్లి గిన్నెలో వేస్తున్నాను నేను. తర్వాత ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి నేను మసాలా తయారు చేసుకుంటున్నాను. కొంచెం పల్లీలు తీసుకున్నాను, పప్పులు ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ధనియాలు వేసుకోండి, ధనియాలు జీలకర్ర ఇవన్నీ ఎక్కువే పడతాయండి. మెంతులు కాస్త తక్కువ వేసుకోండి, చేదు వస్తుంది కదా మెంతులు ఎక్కువ వేస్తే. బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత మనం ఎండుమిర్చి వేసుకోండి. మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం మిరియాలు, 2 లవంగాలు వేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత ఇవి మిక్సీ పట్టుకోండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. మనం ఆల్రెడీ అందులో సాల్ట్ వాటర్లో కలిపినాం కాబట్టి సాల్ట్ చూసుకొని వేయండి. తర్వాత నేను ఈ కాకరకాయలన్నీ డీప్ ఫ్రై చేసుకుంటున్నాను.
కాకరకాయల్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, ఎందుకంటే పూర్తిగా రెండు సైడ్లు డీప్ ఫ్రై అయ్యేటట్టు మధ్య మధ్యలో కలుపుతూ అలా ఉంచండి. ఒక 5-10 మినిట్స్కి అలా కాకరకాయలు బాగా ఫ్రై అయిపోతాయి. తర్వాత అవి పక్కకు పెట్టుకోండి. ఒక గిన్నెలోకి తీసుకొని అలా నూనె మొత్తం రానివ్వకండి. ఇంకా మిగిలిపోయిన కాకరకాయలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు అంత బాగా ఫ్రై అవ్వాలన్నమాట. తర్వాత మనం ఇది మసాలా మిక్సీ పట్టుకున్నాం కదా, దాంట్లోనే వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకోండి. అదే ఆయిల్లో కొంచెం గింజలు అలాంటివి ఉంటే తీసేసేయండి. తీసేసి దాంట్లోనే మనం పప్పులు ఎక్కువ వేసుకోండి. పప్పులు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. పప్పులు వేసుకున్న తర్వాత జీలకర్ర ఇంకా ఆవాలు వేయండి. అవి బాగా ఫ్రై అవ్వాలి, పచ్చిగా ఉంచకండి, ఫ్రై అవుతేనే బాగుంటుంది. మినప్పప్పు ఎక్కువ వేసుకుంటేనే మనం తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. తర్వాత అందులోకి కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. వాటిని కూడా కొంచెం మళ్ళీ అందులో వేసి మిక్సీ పట్టాం కదా వెల్లుల్లి, అది కాకుండా మళ్ళీ సపరేట్గా ఇలా దంచుకొని వేయండి. అందులోకి కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను నేను. కొంచెమే వేసుకోండి, పసుపు ఎక్కువ పట్టదు. అండ్ లాస్ట్లో కొత్తిమీర వేయండి. మనం ఇప్పుడు కరివేపాకు వేసినప్పుడు ఎంత క్రిస్పీగా అవుతుందో ఈ కొత్తిమీర కూడా అంతే క్రిస్పీగా అవ్వాలన్నమాట. అప్పటిదాకా ఫ్రై చేసుకోండి. కొత్తిమీర కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యిందనమాట. సో అందులో మనం కాకరకాయలు అందులో వేసి మిక్స్ చేసుకోండి. కాకరకాయ నేను చూపిస్తున్న ప్రాసెస్లో మీరు చేసుకుంటే రెగ్యులర్గా చేసుకునే ఫ్రైలో కొంచెం చేదు ఎక్కువ ఉంటుంది కదండి. అండ్ ఇలా చేస్తే కొంచెం అంతగా అనిపించదు అన్నమాట. ఒకవేళ అనిపించినా కొంచెం టేస్ట్ బాగుంటుంది, మసాలా యాడ్ చేస్తున్నాం కాబట్టి. తర్వాత మసాలా అంతా అందులో వేసి మిక్స్ చేసుకోండి, కాకరకాయ ముక్కలకు అన్నీ పట్టేటట్టు. మసాలా పొడి యాడ్ చేసేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతే మసాలా పొడి యాడ్ చేయండి, మాడకుండా ఉంటుంది. కాకరకాయ తినని వాళ్ళు కూడా ఇలా ఫ్రై చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు కూడా తింటారు. మా ఇంట్లో అయితే చిన్నపిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా తింటారనమాట. సో మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మీరు కూడా ట్రై చేసి వాళ్ళకి పెట్టండి. అండ్ తిన్నారా లేదా అని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.